Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే వెళ్లే ముందు ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో నూట యాభై ఆరు సినిమాలు చేస్తే pawankalyanకు నచ్చింది ఒకే ఒక్క సినిమా అంట. ఆ ఒకే ఒక్క సినిమా ఏంటో ఈ వీడియో చూద్దాం పదండి. మెగాస్టార్ చిరంజీవి అనే పేరు తెలుగు సినీ పరిశ్రమలో నాలుగు దశాబ్దాలుగా నిర్విరామంగా కృషి చేస్తోంది. క్యారెక్టర్ నటుడిగా, ప్రతినాయకుడిగా పరిశ్రమలోకి ప్రవేశించి తర్వాత సుప్రీం హీరో అయ్యారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవిగా మారిపోయారు. మెగాస్టార్ అనేది ఆయన ఇంటి పేరు అయిపోయింది. తన డ్యాన్సు, పోరాటాలతో ఎంతో మంది అభిమానులను ఆకట్టుకొని తెలుగులోని అగ్ర కథానాయకుల్లో ఒకరిగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన వారసత్వాన్ని పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ కొనసాగిస్తున్నారు. పవన్ రాజకీయాల్లోకి వెళ్ళగా రామ్ చరణ్ పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. తమ్ముడి కొడుకు, చెల్లెలి కొడుకు, అల్లు కుటుంబం ఇలా అందరూ కలిపి ఎనిమిది వరకు హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. pawankalyanకు విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న తర్వాత జనసేన పార్టీని స్థాపించి రాజకీయాల్లోకి వెళ్ళారు. ప్రస్తుతం ఏపీకి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. చిరంజీవి విశ్వంభర చిత్రంలో కలిపి నూట యాభై ఆరు సినిమాలు చేశారు. తన నూట యాభై ఏడవ సినిమాగా అనిల్ రావిపూడితో చేయబోతున్నారు. అది అందరికీ తెలిసిందే. వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయాలనే ప్రణాళికతో ఉన్నారు. అయితే చిరంజీవితో పాటు సినిమా షూటింగ్లకు వెళ్లే పవన్ కళ్యాణ్ తర్వాత నెమ్మదిగా తాను కూడా సినిమాల్లో నటించి పవర్ స్టార్ అయ్యారు. తన అన్న Chiru సినిమాలన్నిటిలో తనకు నచ్చింది ఒకే ఒక్క సినిమా అంటే ఆశ్చర్యం వేస్తుంది. పవన్ కళ్యాణ్ ఓ సందర్భంలో ఈ విషయాన్ని స్వయంగా చెప్పారు. చిరంజీవి అనగానే మనకు గుర్తొచ్చే మొదటి సినిమా ఖైదీ. చిరంజీవి కెరీర్ను మలుపు తిప్పింది, సంచలన విజయం సాధించిన ఈ సినిమా అంటే pawankalyanకు బాగా ఇష్టమట. ఈ తరహాలోనే ఓ సినిమా చేయాలని అనుకున్నారు. కానీ కథ కుదరకపోవడంతో విరమించుకున్నారు. అటవీ నేపథ్యంలో ఓ సినిమా చేయాలని pawanకు ఇప్పటికీ ఉంది. కానీ భవిష్యత్తులో కూడా అది కుదిరే పనిలా అనిపించడం లేదంటున్నారు అభిమానులు. ఇప్పటికే పవన్ చేయాల్సిన సినిమాలు హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. అవి ఎప్పటికీ పూర్తవుతాయో pawankalyanకే తెలియాలి. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.